సార్, గత కొన్నేళ్లుగా రిజర్వేషన్ల అంశం అనేది బంగ్లాదేశ్ను అసలు కుదిపేస్తూనే ఉంది. మధ్యలో కొంత చల్లారినప్పటికీ కూడా మళ్ళీ తర్వాత తీవ్ర రూపం దాల్చింది. ఈ నాలుగు రోజుల నుంచి చూసుకుంటే దాదాపు నాలుగు వందల నలభై మంది వరకు మరణించేశారు ఈ కాల్పుల్లో, ఈ గొడవల్లో. సో విద్యార్థులైతే మొత్తానికి వాళ్ళ పంతాన్ని నెగ్గించుకున్నారు. తొలుత అంటే ఇప్పుడు ప్రభుత్వాధినేతగా యూనస్ అయితే నియమితులయ్యారు సార్. అసలు యూనస్ నేపథ్యం ఏంటంటారు? ముందుగా యూనస్ గురించి మనం మాట్లాడదామా?
శ్రీదేవి గారు, బంగ్లాదేశ్లో ఎట్టకేలకు కొత్త ప్రభుత్వము కొలువు తీరబోతుంది.
ఎస్,
ఇది తాత్కాలికమైనటువంటి ప్రభుత్వంగానే ఉంటుంది.
అవును అవును
తర్వాత ఈ ప్రభుత్వము తర్వాత ఎన్నికలను నిర్వహించేదానికి అవకాశం ఉంటుంది. మహమ్మద్ యూనస్ ఇప్పుడు ప్రధానిగా ఆ షేక్ హసీనా స్థానంలో రాజీనామా చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మహమ్మద్ యూనస్ ఈయన నోబెల్ శాంతి పురస్కార గ్రహీత.
అవార్డు.
ఈయన ఏమిటి అంటే ఇప్పుడు విద్యార్థి ఉద్యమకారులందరూ కూడా హసీనా దిగిపోవాలని కోరుకున్నారు. అదేవిధంగా ఆ అక్కడ సైనిక ఆ ప్రమేయం లేనటువంటి ప్రభుత్వం రావాలని కోరుకున్నారు. రెండో అంశం ఏంటంటే మహమ్మద్ యూనస్ నాయకత్వం కావాలని కూడా వాళ్ళు కోరుకున్నారు. వాళ్ళు అడిగినట్టు వాళ్ళ డిమాండ్లో ఇది కూడా ఒక అంశంగా ఉంది. మహమ్మద్ యూనస్ నోబెల్ శాంతి పురస్కార గ్రహీతతో పాటుగా ఆయన స్కాట్లాండ్లో గ్లాస్కో కలోడియన్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా కూడా చేశారు. ఈయన ఎకనామిక్ ప్రొఫెసర్ కూడా, ఆర్థికవేత్త. కాబట్టి ఈయన ఆధ్వర్యంలో అయితే ఈ విధమైనటువంటి యువతకి న్యాయం జరిగేటువంటి విధంగా వాళ్ళు కోరుకునేటువంటి ఒక పాలన అందుతుంది అనేటువంటి విధంగా విద్యార్థులు, ఉద్యమకారులు అందరూ కోరుకున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యం. అందుకనే అధ్యక్షులు ఇప్పుడు షేక్ హసీనా స్థానంలో మహమ్మద్ యూనస్ నియామకం అనేటువంటి జరిగింది. ఇప్పుడు కొంత శాంతించేటువంటి పరిస్థితులు ఉండొచ్చు. ఎందుకంటే కొత్త ప్రభుత్వము ఆల్రెడీ ఇక హసీనా మళ్ళీ అక్కడ రాజకీయాల్లో కూడా జోక్యం చేసుకోరని వాళ్ళ అబ్బాయి ఇప్పుడు ఎప్పటికే ప్రకటించి కూడా ఉన్నారు, వాళ్ళ కుటుంబీకులు కూడా ప్రకటించున్నారు. ఆ అందుకని ఇక ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆ ఏదైతే రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశంలో రేగినటువంటి ఉద్యమాలు ఉద్యమాలు అయితే ఆగిపోతాయి. కొత్త ప్రభుత్వం ఇప్పుడు చేయాల్సినటువంటి పని ఏమిటంటే ఉన్నటువంటి పరిస్థితుల్లో శాంతియుత వాతావరణం ఉండేటువంటి విధంగా చూడటము, అదేవిధంగా ఈ దాడులు ఇవన్నీ జరగకుండా నిలువరించటము, ఆ అక్కడ ఎవరైతే మైనారిటీస్గా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో ఆ హిందూస్, అదేవిధంగా ఆ దేవాలయాల మీద దాడులు, ఇతర ప్రైవేట్ ఆస్తుల మీద దాడులు, ఇవన్నీ ముందు ఆ ఆగిపోవాల్సినటువంటి పరిస్థితులు తాత్కాలిక ప్రభుత్వం ముందున్నటువంటి సవాల్ అది. వాళ్ళు కోరుకున్నటువంటి వ్యక్తే ఇప్పుడు మహమ్మద్ యూనస్ అధ్యక్షులు అయ్యారు కాబట్టి నిరసనకారులు అయితే మరి ఆగిపోయేదానికి అవకాశం ఉంటుంది, నిరసనలు ఉండకపోవచ్చు. తర్వాత కొత్త ప్రభుత్వం ఎలాగ ఎన్నికలు ఏంటి, వ్యవహారం ఏంటి అనేటువంటి దాని మీద ఒక నిర్ణయం తీసుకునే దానికి అవకాశం ఉంటుంది ఇప్పుడు తాత్కాలిక ప్రభుత్వం. అయితే ఈ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశంలో కూడా మరి తాత్కాలిక ప్రభుత్వం ఏమైనా ఒక డెసిషన్ తీసుకుంటుందా? మన సుప్రీంకోర్టు ఆల్రెడీ తీర్పు ఇచ్చింది, ముప్పై శాతం ఇప్పుడు ఏదైతే స్వతంత్ర సమరయోధులకు సంబంధించినటువంటి వాళ్ళు ముప్పై శాతం రిజర్వేషన్ని ఐదు శాతానికి తగ్గించారు. ఐదు శాతానికి తగ్గిస్తే ఏమైంది, స్వతంత్ర సమరయోధులు అప్పుడు చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబీకులకు సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళు ఉద్యమాలు చేశారు. ఆ అట్లా రెండు వైపుల నుంచి కూడా అక్కడ నిరసనలు చెలరేగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒక్కసారిగా మరి అకస్మాత్తుగా అయితే శాంతియుత వాతావరణం వస్తుందా రాదా, ఇది ఒక పెద్ద సవాల్ అక్కడ ప్రభుత్వానికి, తాత్కాలిక ప్రభుత్వానికి. ఆల్రెడీ మహమ్మద్ యూనస్ గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల తరపున అనేకమైనటువంటి పోరాటాల్లో ఆయన పాల్గొన్నారు. ఆయన ఆయన హసీనా వాళ్ళ నియంతృత్వం వ్యవహారం ఇవన్నిటి నేపథ్యంలో ఆయన మీద కొన్ని కేసులు కూడా నమోదు చేశారు. డజన్ పైగా కేసులు నమోదైనటువంటి పరిస్థితి ఉంది. ఒక ఆరు నెలల పాటు రిమాండ్ ఖైదీగా కూడా ఉన్నారు. ఆయన ప్రజా పోరాటాల్లో ఉన్నటువంటి వ్యక్తే. ఈ బంగ్లాదేశ్ సంబంధించినటువంటి ప్రజలు ఏం కోరుకుంటారు, యువత ఏం కోరుకుంటున్నారు, ఎందుకు ఈ తిరుగుబాటు చేశారు అనేటువంటి విషయం మొత్తము ఒక అవగాహన ఉన్నటువంటి ప్రజా పోరాటాల్లో ఉన్నారు కాబట్టి మహమ్మద్ యూనస్ వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగానే మరి ఈ తాత్కాలిక ప్రభుత్వం పనిచేస్తుందని మనం భావించవచ్చు. కొంత శాంతియుత వాతావరణం కొద్ది రోజుల్లో నెలకొనేదానికి అవకాశం ఉండొచ్చు.
అంటే
మనము బోర్డర్లో ఉండేటువంటి మన దేశం కూడా చాలా కీలకమైనటువంటి అంశంలో అన్ని దగ్గరగా అబ్జర్వ్ చేస్తున్నారు. మనం ఎందుకునంటే ఇప్పుడు ఆవిడ షేక్ హసీనా అక్కడ నుంచి ఆ వచ్చినటువంటి నేపథ్యంలో మనమే షెల్టర్ ఇస్తున్నాం. మీరు ఆవిడ లండన్ వెళ్ళాలనే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అక్కడ నుంచి వాళ్ళకి ఆవిడ గ్రీన్ సిగ్నల్ రాలేదు, మనమే షెల్టర్ ఇస్తున్నటువంటి పరిస్థితి. అయితే మనం ఎక్కడా కూడా కొత్త ప్రభుత్వానికి, ఏర్పడినటువంటి కొత్త ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, అది అలాగనే హసీనా ప్రభుత్వానికి ఆ అనుకూలం కాదు. మనం ఎక్కడ అది వాళ్ళ అంతర్గతమైనటువంటి వ్యవహారం, బంగ్లాదేశ్ అంతర్గతమైనటువంటి వ్యవహారం. వాళ్ళు ఏం చేసుకున్నా ఎలా చేసుకున్నా మనం అక్కడ ఏర్పడేటువంటి ప్రతి ప్రభుత్వంతో కూడా ఆ మనకు సరిహద్దు దేశంగా ఖచ్చితంగా సత్సంబంధాలు కొనసాగుతాయి అనేటువంటి దాని మీద విదేశాంగ మంత్రి నిన్న స్పష్టమైనటువంటి ప్రకటన చేసినటువంటి పరిస్థితి.